కృష్ణ కృష్ణ ఇప్పుడు రెవెన్యూ పరంగా కూడా ఆర్డీఓ పక్కా నా ఫ్రెండ్.
చెప్పండమ్మా.
ఇప్పుడు వచ్చిన ఆర్డీఓ గారు ఏదన్నా ఉంటే నేను చేసి పెడతా నీకు, చెప్పు.
ఎక్కడ?
రెవెన్యూలో ఆర్డీఓ గారు పక్కా నాకు నా ఫ్రెండ్ అనమాట, ముసలోడు.
కల్లూరు రెవెన్యూనా? అవునా?
మీ కులమే, లంబడోళ్ళే.
పేరు?
శివాజీ గారు.
ఓహో, శివాజీ గారా? ఓకే ఓకే
ఇప్పుడు ఈ రోజే రిపోర్ట్ చేస్తాడు. నేను ఏది చేయమంటే అది చేస్తాడు పాపం.
ఓకే ఓకే ఉన్నాయి ఉన్నాయి కొన్ని ల్యాండ్ సమస్యలు.
ఉంటే చేపిద్దాం, నేను పక్కాగా చేపిస్తాను నీకు.
ఖచ్చితంగా అమ్మా.
నీకే అవసరం ఉన్నా నాకు చెప్పు రెవెన్యూలో. ఓకే.
ఉన్నాయి, మన వాళ్ళే ఉన్నాయి, మన బంధువులు కూడా ఉన్నాయి కొన్ని.
ఇప్పుడు మొన్న పోయిన సూర్యనారాయణ గారు కూడా మనకి ఏదంటే అది చేసేవాడు నిమిషాల మీద. ఇప్పుడు ఈ ఈ ముసలోడు బాగా అనమాట. ఇప్పుడు వసంత నీకు తెలుసా, విఆర్ వసంత వెళ్ళిపోయింది.
వసంతభాయ్ పరిచయమే.
అప్పుడు ఏసీపీ వల్ల పడింది కావాలని, పాపం అమ్మాయి కూడా కావాలని,
కావాలనే ఇచ్చి అనుకుంటా అప్పుడు అనుకున్నారు.
పాలసీని గాడు కావాలని ఇరికిచ్చిన. కానీ అది రెస్టారెంట్ పోయినా సినిమా పోయినా ఐదు వేలు కాదు పదివేలు అని ఖర్చు పెట్టేది, అంత సౌండ్ అది. ఖానాపురంలో మంచి మొనగాడు బిల్డింగ్ ఉంది, దానికి కోటి రూపాయల బిల్డింగ్. మరి పొలాలు ఉన్నాయి కోదాట్లో. వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న టీచరు. మరి వాళ్ళ పిల్లలిద్దరు, ఒకడు ఆస్ట్రేలియాలో ఉన్నాడు, ఒకడు పూనా పూనా ఏదో అంటారు, పూనాలో ఉన్నాడు. ఆమె ఐదు వేల కోసం లంచం తీసుకుంటుందా? కావాలని ఇరికిచ్చారు వాళ్ళ. ఇప్పుడు ఆ వసంత వాళ్ళ బాబాయే సొంతం ఈ శివాజీ గారు. ఈయనది కోదాడ, ఆమెది కోదాడే. మనకి ఏదైనా ఉంటే రెవెన్యూలో చెప్పు, నేను చేసి పెడతా.
ఖచ్చితంగా అమ్మా.
ఓకే, నిన్ను డైరెక్ట్ గా ఆర్డీఓ గారికి పరిచయం కూడా చేస్తా.
సరే సరే అమ్మా,
ఇగో కృష్ణ మన మంచి ఏదైనా ఉంటే చేసి పెట్టాను.
ఖచ్చితంగా.
ఓకే
కొంచెం వర్షం తగ్గాక ఒకసారి పోయొద్దాం.
సర్లే, నేను పరిచయం చేస్తాలే నీకు.
సరే సరే ఓకే అమ్మా.
ఈ మంగాది ఓకే చేయి, నాకు ఈ తలనొప్పి లేకుండా అంజలేమో నన్ను అరుస్తా ఉంది. ఓకే
అంజలి గారు మాట్లాడదాం, అంజలి గారితో కూడా నేను మాట్లాడతా ఒకసారి. అవసరమైతే నేను మంగ గారితో కూడా మాట్లాడిస్తా అడిగిపోయాక.
ఓకే.
అదేం లేదు, కొంచెం ఈ చినుకులు ఇప్పుడు మీరు చూస్తూనే ఉన్నారు కదా. నేను మీ నెంబర్ లేనప్పుడే ఒకసారి మీకు ఇంటిమేషన్ ఇప్పించా సీన్ గారితో.
అవునవును.
నేను వాస్తవంగా మీ మీద నాకు ఎటువంటి దురుద్దేశం కూడా లేదు. ఎందుకంటే
సరే, ఏదో జరిగిపోయిందిలే కృష్ణ, పోనీ అయిపోయింది ఇక,
లేదు అసలు ఏం లేదు, నా మనసులో ఏ దురుద్దేశం కానీ ఏమి ఉండదు.
పోనీలే. సరే, నీ నాదే తప్పు నాదే తప్పు అయిపోయింది.
ఇంకో విషయం చెప్పనా, నేను ఎందుకు దురుద్దేశం లేదు, ఎందుకు కృష్ణ ఎందుకు ఉండదు అనేసి మీరు అనుకోవచ్చు, మనసుకు అనుకోవచ్చు. ఆ మూమెంట్ అంటే మీరు కాకపోయినా ఇంకొకరితో పెట్టించే మూమెంట్ లో ఉన్నారు. అక్కడ నాకు సిచ్యువేషన్ తెలుసు. ఆల్రెడీ నాకు ఇద్దరు ముగ్గురు కూడా చెప్పారు, కృష్ణ నీ మీద కొంత కొంతమందితో కంప్లైంట్ ఇప్పియాలనే ఆలోచనతో పోలీసు వాళ్ళు చేస్తున్నారంటే పెట్టించుకున్నారు అని నేను అప్పుడే అన్నా నేను. అందుకోసం ఏంటంటే వాళ్ళు వాళ్ళు పెట్టడానికి మీరు కాకపోయినా మీరు పెట్టకపోయినా ఇంకొకరితో పెట్టిస్తారు.
సరే అయిపోయిందిలే. కానీ అది దాన్ని దాన్ని రాజీకి పెట్టిస్తా.
అనమాట.
కానీ నేను నేను ఒప్పుకొని.